అబ్బబ్బా, ఈ పెళ్లి సంబంధాలు చూసేసరికి తల ప్రాణం తోక్కొస్తుందని బాధపడుతున్నారా? అవకాశాలు అందరికీ రావు. వచ్చినప్పుడే తెలివిగా అందిపుచ్చుకోవాలి. చంకలో పిల్లాన్నెత్తుకొని ఊరంతా వెతికినట్టు మీ సెల్లులోనే మంచి సంబంధాలు పెట్టుకొని అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకండి? వెంటనే మీ సెల్లోని jyothimatrimony.netకి వెళ్ళి మీకు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే వాళ్ళ వివరాలను ఎంటర్ చేయండి చాలు. మీకు ఎలాంటి కోడలు అల్లుడు కావాలో అలాంటి సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోండి. Jyothimatrimony అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదండి, ఇతర దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలకు కూడా నమ్మకం. ఎందుకంటే 24 సంవత్సరాల్లో వేల పెళ్లిళ్లకు కారణమైంది Jyothimatrimony. మరి ఇక లేట్ ఎందుకు? వెంటనే మీ పిల్లల డీటెయిల్స్ పంపించండి. ప్రశాంతంగా ఉండండి. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అమ్మాయి పేరు సృజన, వయసు 33 సంవత్సరాలు. ఈమెకు 8 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఒక అబ్బాయి పుట్టిన తర్వాత భర్త రోడ్ ప్రమాదంలో మరణించడంతో అబ్బాయితోనే పుట్టింట్లో ఉంటున్నారు. అబ్బాయికి 6 సంవత్సరాలు. తాను విశాఖపట్నంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. సంవత్సరానికి 10 లక్షల ఆదాయం వస్తుంది. తల్లిదండ్రులు కూడా అక్కడే ఉంటారు. సృజన ఏమంటున్నారంటే, భార్యతో డివోర్స్ అయ్యి సింగిల్గా ఉంటున్న ఎవరైనా సెకండ్ మ్యారేజ్కు ఓకే అంటున్నారు. అటువంటి నుంచి పిల్లలు ఉన్నా కూడా తనకు పర్వాలేదు, చూసుకుంటా అంటున్నారు. బిజినెస్ కన్నా జాబ్ చేసే వాళ్ళైతే బెటర్ అని తన ఫీలింగ్. ఇక సృజన క్యాస్ట్ వచ్చేసి దేవాంగులు. అయితే వారికి క్యాస్ట్తో పట్టింపులు లేవు. వచ్చే అతను పిల్లలపై చూపే ప్రేమను బాబుపై కూడా చూపించాలంటున్నారు. చూశారు కదా సృజన గారి సెకండ్ మ్యారేజ్ కోసం ఆవిడ ప్రపోజల్స్. ఈ మ్యాచ్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. ఇతర వివరాలను కనుక్కోండి. Thank you.